ఇప్పుడు దేశమంతా ఎదురు చూస్తుంది ఏంటంటే పాకిస్తాన్ మీద ఎలాంటి రివెంజ్ తీర్చుకోబోతున్నామని. యాక్చువల్గా ఇజ్రాయెల్ గాజా మీద అటాక్ చేసినట్టుగా ఇండియా పాకిస్తాన్ మీద అటాక్ చేయలేదు. దానికి రకరకాల కారణాలు ఉన్నాయి. కాకపోతే రివెంజ్ ఉంటుంది అని ప్రభుత్వం కూడా చెప్తా ఉంది. నిన్న డిఫెన్స్ మినిస్టర్ కూడా చెప్తున్నాడు, ఏదో రూపంగా రివెంజ్ ఉంటుంది. బట్ పాకిస్తాన్ మీద రివెంజ్ తీర్చుకున్నంత మాత్రాన ఈ సమస్య సాల్వ్ కాదు. ఎందుకంటే మన దేశంలో అంతకన్నా పెద్ద సమస్యలు ఉన్నాయి. పహల్గామ్ అటాక్ తర్వాత తెలిసిన విషయాలు చాలా షాకింగ్గా ఉన్నాయి. ఇన్ని రోజులు మనం వాటి మీద దృష్టి పెట్టలేదు, ప్రజలకు ఆ విషయాలు తెలియదు. ఉదాహరణకు అసలు పాకిస్తాన్ పౌరులు ఏ రాష్ట్రంలో ఎంతమంది ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు అన్నది ఒక లెక్క లేదు. రాష్ట్ర ప్రభుత్వాల దగ్గర లేదు, కేంద్ర ప్రభుత్వం దగ్గర లేదు. మొన్న తెలిసిన విషయం ఏంటంటే కాశ్మీర్లో ఒకడు పోలీస్ ఫోర్స్లో జాయిన్ అయ్యాడు. మరి వేరే అస్సాంలో ఇంకేం చేస్తున్నారు? ఆర్మీలో జాయిన్ అయ్యి ఉండొచ్చు, బీఎస్ఎఫ్లో జాయిన్ అయ్యి ఉండొచ్చు, గవర్నమెంట్ ఏజెన్సీలో జాయిన్ అయ్యి ఉండొచ్చు. సో ఇది ఎంత పెద్ద ప్రమాదం, అది తెలియట్లేదు మనకు. రెండు, చాలామంది పాకిస్తాన్ అమ్మాయిల్ని అబ్బాయిల్ని పెళ్లి చేసేసుకొని ఇక్కడే ఉండి ఇక్కడే పిల్లలు కానీ వాళ్ళని రేషన్ కార్డులో, ఆయుష్మాన్ భారత్ కార్డులో యాడ్ చేసేసి ఫ్రీ రేషను, ఫ్రీ తింటున్నారు, అంటే మన ఫ్రీ వైద్యం పొందుతున్నారు. సో దీనివల్ల మనకు ఆర్థిక భారంతో పాటు సెక్యూరిటీ రిస్క్ ఉంది. అసలు ఇంతమంది పాకిస్తాన్ నుంచి ఎందుకు పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు? దాదాపు లెక్క 80,000 నుంచి 1,00,000 మంది ఉంటారేమో అని అంచనా. సో ఒక్కొక్కరికి 6 పిల్లలు వేసుకున్నా కూడా దాదాపు ఒక 6 లక్షల మంది పాకిస్తానీలు మన దేశంలో ఉన్నారు. సో వీళ్ళంతా ఎంత ప్రమాదం ఉంది మనకు, ఆర్థికంగా భారంతో పాటు ప్రమాదం కూడా ఉంది. ఈ లెక్కలు కూడా రాష్ట్ర ప్రభుత్వం దగ్గర, కేంద్ర ప్రభుత్వం దగ్గర లేవు. మూడోది మదర్సాలు. ఈ మధ్య ఉత్తరప్రదేశ్లో ఒక డిఈఓ అంటే డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసరు ఒక మదర్సా విజిట్ చేశాడు. అందులో ఉన్న some 5 to 8 years course ఏదో ఉంటుంది. ఎక్కువ తరగతిలో ఉన్నవాడిని ఒక చిన్న ప్రశ్న రెండో ఎక్కని చెప్పమంటే చెప్పలేకపోతున్నాడు. మ్యాథ్స్ చెప్పట్లేదు, సైన్స్ చెప్పట్లేదు, కనీసం ఇంగ్లీష్లో పేరు రాయలేకపోతున్నారు వాళ్ళు. ఎంతసేపు అరబ్బీ, పార్సీ అవి నేర్పిస్తూ ఉన్నారు. సో ఈ మదర్సాలు దాదాపు 30,000 చిల్లర రికగ్నైజ్డ్, అన్రికగ్నైజ్డ్ ఉన్నాయని ఒక అంచనా. అంటే దాదాపు ఒక 30 లక్షల మంది అక్కడ పిల్లలు ఉన్నారు. అంటే దాదాపు ఎవ్రీ ఇయర్ ఒక 5 లక్షల మంది మదర్సా నుంచి బయటకు వస్తున్నారు. వీళ్ళంతా ఏం చేస్తున్నారు? ఇప్పుడు స్కూల్లో చదువుకుంటే మంచిగా చదువుకుంటే వాడు ఉద్యోగమో ఏదో చేసుకుంటాడు, లేదంటే దాంట్లో టెక్నిక్ స్కిల్ నేర్చుకొని ఎలక్ట్రీషియన్ పను, ప్లంబర్ పను, డ్రైవరు ఏదో ఒకటి మాన్యువల్ లేబర్ వర్క్స్ ఎన్నో ఉన్నాయి, అవన్నీ చేసుకుంటాడు. వీడు దేనికి పనికి రాకుండా ఈ 5 లక్షల మంది ఏం చేస్తున్నారు? వీళ్ళు ఎంత పెద్ద ప్రమాదం వాళ్ళకు. అసలు వాళ్ళ తల్లిదండ్రులు మామూలు స్కూల్ కన్నా ఈ మదర్సాకు ఎందుకు పంపుతున్నారు? ఏంటి వాళ్ళ ఇది? ఇప్పుడు దీంట్లో మనోభావాలు అట్టగానికి కూడా ఏం లేదు. ఎందుకంటే ఎవరు కూడా వాళ్ళ పిల్లల్ని మదర్సా పంపించి పనికి రాకుండా చేయాలనుకోరు కదా, బడికే పంపుతారు కదా. అసలు ఏంటి వాళ్ళ లాలూచి ఏంటి అక్కడ? ఇది కూడా ఎంక్వైరీ చేయాల్సిన అవసరం. ఇవన్నీ కూడా మన దేశ అంతర్గతంగా ఎన్ని ప్రమాదాలు పెట్టుకొని కేవలం పాకిస్తాన్ మీద ఒక అటాక్ చేసినంత మాత్రాన POK మీద ఏదో రెండు మూడు టెర్రరిస్ట్ క్యాంపులు డిస్ట్రాయ్ చేసినంత మాత్రం ఈ సమస్య సాల్వ్ కాదు. మేబీ టెంపరీగా మన ఎమోషనల్, మన ఈగో సాటిస్ఫై అవుతుంది. పర్మనెంట్ సొల్యూషన్ దేశంలో ఉంది. దేశంలో ఉన్న ఈ సమస్యలు సాల్వ్ చేస్తేనే దీనికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ దొరుకుతుంది.